Telangana రాష్ట్ర ప్రభుత్వం మీకు సగర్వంగా ఆహ్వానం పలుకుతోంది. తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ ను విశ్వవ్యాప్తంగా ప్రపంచానికి చాటి చెప్పే సమయం. కనులారా ప్రపంచమే వీక్షించేలా మిస్ వరల్డ్ పోటీల నిర్వహణ అంగరంగ వైభవంగా హైదరాబాద్ మహానగరంలో మిస్ వరల్డ్ పోటీలు నిర్వహించడానికి రాష్ట్ర ప్రభుత్వం సర్వం సిద్ధం. ఈ పోటీల్లో తమ ప్రతిభను చాటి చెప్పేందుకు ప్రపంచం నలుమూలల నుండి ప్రపంచ సుందరీమణుల ఆగమనం. తెలంగాణ చరిత్ర, ఘనమైన సంస్కృతి సంప్రదాయాలు, వారసత్వం ప్రపంచానికి చాటి చెప్పే సదవకాశం. తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ ను దశ దిశలా చాటేలా, చరిత్రలో చిరస్థాయిగా నిలిచేలా మిస్ వరల్డ్ పోటీల నిర్వహణ. రండి, మిస్ వరల్డ్ పోటీలను విజయవంతం చేయండి. తెలంగాణ జరూర్ ఆనా.
నమస్కారం, నేను మీ ప్రభాకర్. మన తెలంగాణ రాష్ట్ర రాజధానిలో మిస్ వరల్డ్ 2025 జరుగుతుంది. అది మనకు గర్వకారణం. తెలంగాణ అంటే సంస్కృతి సాంప్రదాయాలకు అడ్డా. 120 దేశాల సుందరీమణులు మన అద్భుతమైన రాష్ట్రానికి వస్తున్నారు. వాళ్ళందరికీ స్వాగతం పలుకుతూ మన తెలంగాణ ఆచార వ్యవహారాలు, కట్టుబాట్లు, కళలు మరియు వారసత్వ వైభవం ప్రపంచం మొత్తం చూసేలా చేద్దాం. ఇది తెలంగాణ ప్రతిష్ట, ఎప్పటికీ గుర్తుండిపోయేలా జరుపుకుందాం. మిస్ వరల్డ్ 2025 నిర్వహిస్తున్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరియు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. తెలంగాణ జరూరానా.